నడుస్తున్నాడో ఈ సోమరి నడిచేటువంటి మార్గం ఎలా ఉంటుందంటే ముళ్ళ కంచెలాగా ఉంటుందంట. అదే యొక్క సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదిహేనవ వచనంలో చూసినట్లయితే, సోమరితనము గాఢ నిద్రలో పడవేయును, సోమరి పస్తు పడియుండును. అంటే వాడు అంటు అక్కడ ఏముందంటే వాని యొక్క మార్గము ముళ్ళ కంచెగా ఉంటుంది. ఎందుకని అని అంటే గాఢ నిద్రలో ఉంటాడు ఎప్పుడు. నిద్ర వేరే, గాఢ నిద్ర వేరే. డీప్ స్లీప్ అంటాం కదండి ఇంగ్లీష్లో మనము. అంటే వాడిని పనికి ఇంకా లేపడం మన వల్ల తరమే కాదు, అంత నిద్రలో నిద్రపోతూ ఉంటాడు ఎప్పుడు. అలా నిద్రపోయే వాడి జీవితం ఏ విధంగా ఉంటాయంటే పస్తులు ఉండేవాడుగా ఉంటాడు. ఎప్పుడు కూడా వాడి జీవితంలో ఆకలి బాధ, వేదన, ఆ యొక్క బలహీనతతో బాధపడుచు జీవిస్తూ ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తున్నాయి. కనుక నీవు కష్టం చేస్తే నీకు సమృద్ధి ఆహారం దొరుకుతుంది కదా. కాబట్టి మంచి విత్తనాలు విత్తేవాడి జీవితం ఎప్పుడు కూడా ఫలవంతంగా ఉంటుంది. ఈ యొక్క విత్తనం విత్తకుండానే నేను పంట తినాలి అని ఆశపడేటువంటి వాడు ఈ సోమరివాడు. ఇటువంటి జీవితం మనం ఎల్లప్పుడూ కోరుకునే కూడదు. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీవు కష్టపడి పనిచెయ్యి, ఆశీర్వదించబడతావు, అప్పుడు దేవుడు నిన్ను దీవిస్తాడని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రియులారా, మన జీవితాల్లో దేవుడు మనకు ఒక ఉపమానం కూడా చెప్పి ఉన్నాడు. ఏమని చెప్పి ఉన్నాడంటే ఆ యొక్క మత్తయి సువార్తలో ఉంటుంది, ఒక దేశాంతరం పోతే ఒక యజమానుడు ఏం చేస్తాడంటే ఒక ముగ్గురు వ్యక్తులకి తలాంతులు ఇస్తూ వెళ్తాడు. గిఫ్ట్, తలాంతు అంటే బహుమానం ఇస్తూ, ఒకనికి ఒక తలాంతు, రెండవ వ్యక్తికి రెండు తలాంతులు, ఆ యొక్క మొదటి వ్యక్తికి ఐదు తలాంతులు ఇస్తాడు, రెండవ వ్యక్తికి మూడు తలాంతులు ఇస్తాడు, చివరి వ్యక్తికి ఒక్క తలాంతే ఇస్తాడు. వాటిల్లో దేశాంతరం పోతూ చెప్తాడు, మీరు మీరు దీన్ని జాగ్రత్తగా ఉంచుకోండి అని చెప్పి ఇచ్చిపోయినప్పుడు ఆ తలాంతుల్ని వాళ్ళు ఐదు ఐదు తలాంతులు ఇచ్చిన వ్యక్తి ఏం చేస్తాడంటే కష్టపడి పనిచేసి ఐదుని వ్యాపారంలో తను అభివృద్ధి పరిచి పదిగా చేస్తాడు. యజమాని వచ్చేటప్పటికి తన యొక్క దగ్గర ఎంత ఉన్నాయి, ఐదుకి మళ్ళీ ఐదు సంపాదిస్తాడు, పది ఉన్నాయి తలాంతులు. అదే ఆ యొక్క రెండవ వ్యక్తి ఎవరైతే ఉన్నాడో తనకిచ్చిన రెండు తలాంతుల్ని మళ్ళీ రెట్టింపుగా నాలుగు తలాంతులుగా చేస్తాడు. మరి మూడవ వ్యక్తి ఉన్నాడు కదా, ఒక్క తలాంతిస్తే ఆ ఒక్క తలాంతుని ఏం చేస్తాడంటే భద్రంగా భూమిలో దాచిపెడతాడు. కానీ యజమానుడు మళ్ళీ తిరిగి వస్తాడు, నేను మీకు ఇచ్చినటువంటి ఈ తలాంతులను ఏం చేశారు అని ప్రశ్నించినప్పుడు ఆ యొక్క వాళ్ళల్లో మొదటి వ్యక్తి చెప్తాడు, అయ్యా నువ్వు ఇచ్చినటువంటి ఐదు తలాంతులు నేను రెట్టింపు చేసి పది తలాంతులు చేశానని తను ఇచ్చేస్తాడు. మరి రెండవ వ్యక్తి, నేను కూడా ఈ విధంగా రెండు తలాంతుల్ని డెవలప్ చేసి రెండు మళ్ళీ నాలుగుగా చేశానయ్యా అంటాడు. మరి లాస్ట్ వ్యక్తి నాలుగు ఒకట ఒకటిస్తే కనుక ఒకటిని ఏం చేశానన్నాడు, భూమిలో దాచిపెట్టానన్నాడు. అంటాడు, అయ్యా నీవు విత్తని చోట కోయి వాడవును, చల్లని చోట పంట కూర్చుకొని వాడవని నేను ఎరిగాను కదయ్యా, అందుకని ఈ తలాంతుని జాగ్రత్తగా భూమిలో దాచిపెట్టాను, ఇదిగో నువ్వు తీసుకో అని చెప్పేసి యజమానుడికి ఇస్తాడు. అప్పుడు ఆ యజమానుడు సో ఏమంటాడంటే అతన్ని సోమరి అయిన చెడ్డదాసుడా అని కోపగించుకొని వీడిని నరక కోపంలో వేయమని ఖండిస్తాడు అనమాట, గద్దిస్తాడు. కనుక ఈ సోమరివాడు ఏం చేశాడంటే తన సోమరితనం వల్ల ఏం చే పొందుకోలేదు, ఆశీర్వాదాలు పొందుకోలే. తన సోమరితనం వల్ల ఆ యొక్క యజమానుడి దగ్గర శపించబడ్డాడు, నెట్టివేయబడ్డాడు. కానీ ఆ ఆ దేవుడు అతనికి ఇచ్చినటువంటి అవకాశాన్ని వినియోగించుకున్న వాళ్ళు ఆ ఇద్దరు. వినియోగించుకోకుండా ఉన్న జీవితం ఎవరిది? లాస్ట్ వ్యక్తిది. ఒక్క తలాంతు ఇస్తే ఆ ఒక్క తలాంతుని భూమిలో దాచిపెట్టాడు, శాపగ్రస్తుడయ్యాడు. ఆ ఒక్క తలాంతుని తీసుకొని మళ్ళీ ఏదైతే పది తలాంతులుగా చేసిన వ్యక్తికి తిరిగి ఆ యజమానుడు ఇచ్చినట్లుగా చూస్తాం. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వాళ్ళని దేవుడు ఆశీర్వదిస్తాడు. యెహోవా కార్యాన్ని ఎవరైతే అశ్రద్ధగా చేస్తాడో ఆ వ్యక్తి శాపగ్రస్తుడవుతాడని యిర్మీయా నలభై ఎనిమిది పదిలో వ్రాయబడి ఉన్నాయి. ప్రియులారా, మనం గమనిస్తే మన జీవితాల్లో కూడా దేవుని సేవా పరిచర్యలో ఒక్కొక్కరికి ఒక్కొక్క తలాంతు దేవుడు ఇచ్చి ఉన్నాడు. ఒక్కొక్కరికి పాటలు పాడేటువంటి తలాంతు ఉంటుంది, కొంతమందికి చక్కగా వాక్యం చదివేటువంటి తలాంతు ఉంటుంది, కొందరైతే చక్కగా ప్రార్థిస్తారు. ప్రార్థించే తలాంత చాలా గొప్ప విషయం. ప్రార్థనా పరులు దేవునికి ఎంతో ఇష్టలంట. కాబట్టి ప్రార్థనా జీవితం చేసేవారు దేవుడిచ్చేటువంటి తలాంతుని తప్పక వినియోగించుకోవాలి. తర్వాత వాక్యము చెప్పడం అనేది కూడా దేవుడు ఎంతో గొప్ప భాగ్యంగా వాళ్ళకి ఇచ్చేటువంటి ఒక శ్రేష్టమైన తలాంతు. దేవుడు మనకిచ్చినటువంటి ఈ తలాంతుల్ని ఏం చేయాలంటే మనము అశ్రద్ధ చేస్తే కనుక ఈ సోమరివాడి జీవితం అయిపోతాం. ఏదైతే శ్రద్ధగా కష్టపడి మనకిచ్చినటువంటి పనిలో మనం నమ్మకంగా విశ్వాసంతో శ్రద్ధ కలిగి కష్టపడి పనిచేస్తే దేవుడు వారిని, వారి కుటుంబాలని, వారి తరతరాలని దేవుడు దీవిస్తాడు. కనుక ఏ చిన్న పనైనా కూడా మనము దేవుని సన్నిధిలో కనుక ఎప్పుడు కూడా ఆయన పని మనకు అప్పగించిన దాన్ని మనం శ్రద్ధగా చేయాలి. అది ఎప్పుడు చేయాలి అని అంటే ఒక రెండు వాక్యాలు నేను చెప్పి తర్వాత వాక్యం ముగిస్తానండి. ఇద్దరున్నారు మనకు నాయకులు. ఒకడు సాతాను శోధకుడు, అంటే లోకాధికారి అంటాము, సర్వాధికారి మన యేసయ్య. లోకాధికారి అంటే సాతానుడు. ఈ సాతానుడు ఏం చేస్తూ ఉంటాడంటే విశ్వాసుల జీవితంలో శ్రమలు తీసుకొని వచ్చి పతనం చేయాలనుకుంటాడు. సోమరి వాళ్ళలాగా ఉంచాలని వాడి కోరిక. మన యేసయ్య మనల్ని సృష్టించి మనకి ఒక పని అప్పచెంపి నువ్వు ఎలా ఉండాలని అంటే కష్టపడి పనిచేసి దేవుని దీవెనలు పొందమంటాడు కదండి. కనుక మనము ఈ యొక్క సాతానుడు పెట్టేటువంటి మార్గంలో వెళ్తే కనుక రెండు మార్గాలే, నరకము, పరలోకము. నరకానికి వెళ్ళిపోతాం. వాడికి ఇష్టానుసారంగా జీవించామనుకోండి, వాడి జీవితము మన జీవితాలు ఎలా అయిపోతాయంటే ఈ సోమరి వాడు ఏ విధంగా నిద్రపోతే దరిద్రాన్ని లేమిని తీసుకొచ్చుకున్నాడో ఆ రీతిగా ఉంటాం. మన కొరకు సర్వాధికారి అయిన యేసయ్య నీ నా కొరకు తన సిలువలో కార్చినటువంటి రక్తం, నీ నా కొరకు క్రయధనంగా చెల్లించి తన బిడ్డలుగా చేసుకున్నటువంటి ఆ యొక్క సర్వాధిపతి అయినటువంటి సర్వాధికారి అయినటువంటి యేసయ్య మార్గాన్ని కనుక మనం అనుసరిస్తే, ఆయనకు లోబడి కనుక విధేయత చూపి ఆయన సన్నిధిలో గడుపుతూ ఆయన ఇచ్చినటువంటి శ్రేష్టమైన ఈవులు, ధన్యాలు అవన్నీ మనం లేమి లేకుండా మన జీవితాల్లో అవన్నీ ఆశీర్వాదాలు పొందుకునే బిడ్డగా నీవు ఉంటావు.
ఒకప్పుడు దేవుని సన్నిధానంలో ఇక్కడ గనుక మనము లోకంలో ప్రతి ఒక్కరము నిద్రించవలసిన వారమే. ఇక్కడ నిద్రించినప్పుడు దేవుని సముఖంలో, దేవుని సన్నిధిలో మళ్ళీ అక్కడ నిద్రలేస్తాం. ఈ సోమరి వాడు చేసేటువంటి ఈ పనులు మనం చేయకుండా ఎవరి వైపు మనం తిరగాలంటే సృష్టికర్త అయినటువంటి సర్వాధికారి వైపు మనం తిరగాలని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. కనుక నీవు ఏ వ్యక్తిగా ఉంటావు? సోమరిగా జీవిస్తావా, కష్టపడి పనిచేసే వ్యక్తిగా జీవిస్తావా అనేది మనకు మనమే ప్రతిరోజు ప్రశ్న వేసుకోవాలి. సోమరి గురించి ఇంకా సామెతల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై నుంచి ముప్పై నాలుగు వరకు మాటలు చాలా బాగా రా ఉంటాయండి. ఒకసారి చదువుతాను, దానిలో ఉండేటువంటి అంశాన్ని నేను ఒకసారి చెప్పి ముగిచ్చేస్తాను. సోమరి వాని చేను నేను దాటిపోగా, తెలివిలేని వాని ద్రాక్ష తోట నేను దాటిపోగా, ఇదిగో దాని అందంతటా ముండ్లు తుప్పులు బలిసి ఉండెను, దూలగొండ్లు వాని దాన్ని కప్పి ఉండెను, దాని రాతి గోడ పడి ఉండెను. నేను దాన్ని చూచి యోచన చేసుకుంటుని, దాన్ని కనిపెట్టి బుద్ధి తెచ్చుకుంటుని. ఇంకా కొంచెము నిద్ర, ఇంకా కొంచెము కునుకుపాటు, పరుండుటకై ఇంకొంచెము చేతులు ముడుచుకొనుటకై వీటి వల్ల నీకు దరిద్రత పరిగెత్తివచ్చును. ఇక్కడ అంటున్నాడు, సోమరి కష్టం చేయకపోయేసరికి వ్యవసాయం చేసే రైతు ఏం చేస్తాడంటే తన పొలాన్ని ఏం చేయాలి, చక్కగా దున్నుతాడు, చక్కగా పంట వేయడానికి దాన్ని శుభ్రపరుస్తాడు. శుభ్రపరిచిన తర్వాత విత్తనాలు చల్లుతాడు. ఆ విత్తనాల కొరకు మంచి ఆ యొక్క వ్యవసాయానికి సంబంధించినటువంటి ఎరువులు వేస్తాడు. వేసినప్పుడు పంట విస్తారంగా వస్తుంది, పచ్చదనంగా ఉంటుంది. కనుక ఈ యొక్క సోమరి జీవితంలో ఎలా ఉంటుంది వాడి జీవితం అని అంటే, ఆ యొక్క చేను ఎప్పుడు కూడా దూలగుండ్లు ఉంటాయంట, కప్పి ఉంటాయి, ముండ్ల తుప్పలు. వాడి బ్రతుకంతా ఎలా ఉంటుందంటే గందరగోళంగా ముండ్లతో కలిగి ఉంటాడు. ఎందుకంటే శుభ్రం చేసుకోలేడు, అసలు లేయలేడు, తన యొక్క పొలాన్ని దున్నుకోలేడు. అంటే మన జీవితాల్లో కూడా మన హృదయము, మన ఇల్లు కూడా ఆ విధంగా అనుకోవాలి. ఏమనుకోవాలంటే దేవుడిచ్చినటువంటి హృదయంలో కూడా ఎప్పుడు కూడా శుభ్రపరచుకుంటూ ఉండాలి. ఎటువంటి పాపానికి మనం తావు ఇవ్వకూడదు, నిద్రకు అసలు తావు అనేది ఇవ్వకూడదు. సోమరి వాడి వాడి జీవితము ఆ రీతిగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడు కూడా కొంచెం నిద్రపోతాను, ఇంకొంచెం కునుకు పాటించి చేతులు ముడుచుకొని ఇలా పడుకుంటాను అనేటువంటి వాడి జీవితంలో దరిద్రత పరిగెత్తుకుంటూ వస్తుంది. ఆయుధస్తుడు వచ్చినప్పుడు లేమి వాని మీదకు ఉంటుంది. కాబట్టి ఇట్టి జీవితం మనకు వద్దు. ఇది మనం ప్రశ్నించుకోవాల్సిన అంశం. ఇలా కాకుండా రాతి గోడ అని అన్నాడు కదండి, అక్కడ దేవుని భద్రత అనేది వాడికి లభించదు. ఎందుకని? అసలు ప్రార్థనే చేయడు కదా. దేవుని కాపుదల ఎలా వస్తుంది? దేవుడు ఏ విధంగా వాడిని దీవిస్తాడు? ఏ విధంగా ఆశీర్వాదాలు వస్తాయి? ఏ విధంగా ఐశ్వర్యం వస్తుంది? కనుక దేవుని వాక్యం ఏమంటుందంటే నీవు చురుగ్గా ఉండాలి, వేకుజామున దేవుని రేయి మొదటి జామునే దేవుని సన్నిధిలో గడపాలి. దేవుణ్ణి వెదికితే నీకు దొరుకుతాడు, అప్పుడు నీకు కాపుదల ఉంటుంది. కాబట్టి దేవుని దీవెనలు నీవు నీ కుటుంబం పొందుతారు. ఎప్పుడు దేవుడిచ్చేటువంటి ప్రతి ఉదయం ప్రశస్తమైన ఉదయాన్ని నీవు వాడుకోవాలి. నిద్రకు విడిచిపెట్టాలి. నిద్ర అనేటువంటి దాన్ని విడిచిపెట్టి దేవుని యందు కనుక ఆసక్తి కలిగి కనుక ముందుకు కొనసాగితే గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఎప్పుడు కూడా శ్రద్ధ కలిగిన వాడికి ఎలా ఉంటాడంటే వాడి జీవితాల్లో పుష్టిగా ఉంటాడు. శ్రద్ధ గల వాడి ప్రాణం ఎప్పుడు కూడా పుష్టిగా ఉంటుంది. ఈ యొక్క దరిద్రుడు సోమరి వాడి ఇంట ఎప్పుడు కూడా దరిద్రత, లేమి, బద్ధకం వల్ల, నిద్ర వల్ల వాడి జీవితం ఈ విధంగా ఉంటుందని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. కనుక ప్రియులారా, మన యొక్క జీవితాల్లో మనకు మనమే ఏమి అంటే చక్కగా కుటుంబాన్ని చక్కపరుచుకోవాలి. మరి ముఖ్యంగా స్త్రీలైతే సామెతల్లో రాసి ఉంటుంది, స్త్రీలు వేకుజామునే లేచి తన కుటుంబ విషయాన్ని చక్కపరుచుకుంటారు అని. కాబట్టి మనం కూడా ఏం చేయాలంటే కుటుంబ విషయం అంటే మన భర్త కష్టపడి పని పనిచేస్తూ వస్తున్నప్పుడు భర్త గురించి ప్రార్థన చేయాలి. బిడ్డల యొక్క క్షేమం గురించి, బిడ్డల కుటుంబంలో బిడ్డల యొక్క భవిష్యత్తు గురించి ప్రార్థించే తల్లిగా ఆ స్త్రీ ఆ కుటుంబానికి ఉండాలి. కనుక సాతాను రేపు రేపు అనేటువంటి మాటను మనకు నిర్లక్ష్యంగా అది పోస్ట్ పోన్ చేస్తూ ఉంటుంది. కాబట్టి అది ఆ ఇది ఉండకుండా దేవుడిచ్చినటువంటి మాట ఏంటంటే నేడే, నేడే అనేది ఒకటి దేవుని పదం. కానీ సాతాను పదం ఏంటంటే రేపు పోస్ట్ పోన్ చేస్తుంది. ఇప్పుడు బైబిల్ చదువుకోవాలనుకోండి, ఒక్కోసారి నాకు కూడా ఆ శ్రమ ఉంటుంది, నేను చాలాసార్లు చూస్తున్నా. ఏమంటుందంటే ఇప్పుడు కాదులే ఇంకొక టెన్ మినిట్స్ తర్వాత చదువుకో, ఈలోపు ఏదైనా మంచి పని చేసుకోపో అంటది. అలాగా బిడ్డల విషయంలో కూడా రే బాగా చదువుకోరా అంటే ఇప్పుడు కాదు నేను రేపు చదువుతా, అది రేపు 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 పోస్ట్ పోన్ చేసి మనల్ని ఎక్కడికి తీసుకెళ్ళిపోద్ది అంటే సోమరి వైపు ఆ మార్గము చెడు మార్గానికి నడిపిస్తూ ఉంటుంది. దేవుడు అనే మాట ఏంటంటే నేడే, నేడే రక్షణ దినం, నేడే మనము ఆయన సన్నిధిలో గడిపేటువంటి భాగ్యం దేవుడు మనకిచ్చాడు. అంటాడు కదా, నేడే నీ ఇంటికి రక్షణ వచ్చింది అంటాడు. ఎవరికి? జక్కయ్యతో. తర్వాత దొంగతో కూడా అంటాడు, నేడే నీవు నాతో కూడా పరదే. అటువంటిది దేవుని పదం ఏంటంటే నేడే, నేడు చేసే పనిని ఇంకా దేవుడు అంటాడు రేపు చేయాల్సిన పని మనం ఏం చేయాలా, ఈరోజు చేసుకోవాలి. ఈరోజు చేయాల్సిన పని వీలైనంత వరకు ఇప్పుడే చేసేటట్టుగా ట్రై చేయాలా. దాన్నే మనం సక్సెస్ అంటాం. మనము భవిష్యత్తులో ముందుకి మంచి ఉన్నత స్థితికి ఎదగాలంటే నేడే అనేది, ఇప్పుడే అనేది చూసుకోవాలి. రేపు అనే పదాన్ని కనుక పెట్టుకుంటే అది సాతాను లక్షణం, అది సాతాను పెట్టేటువంటి పదము, వాడు వాడేటువంటి పదము, మన జీవితాల పతనానికి కారణము. సోమరితనం వల్ల ఇన్ని బాధలు ఉంటాయి. కాబట్టి సాతాను మాట వింటామా దేవుని మాట విందామా అంటే తప్పక దేవుని మాటే మనం లోబడాలి. సృష్టికర్త అయిన యేసయ్య మన కొరకు సెలువులో క్రయధనం గార్చిన దేవుని బిడ్డలుగా మనము ఆయన సొత్తుగా ఏర్పాటు చేసుకున్నాడు కనుక విధేయులమై ఆయన మనకు అప్పగించిన పనిని శ్రద్ధతో కష్టపడి పనిచేస్తే నీవు నీ కుటుంబం దీవించబడతావని లేఖనాలు చక్కగా చెప్తూ ఉన్నాయి ప్రియులారా. కనుక ఇట్టి సోమర్తనాన్ని విడిచిపెట్టి ఒకవేళ మన జీవితాల్లో కూడా కొన్నిసార్లు నేను కొన్నిసార్లు అనుకుంటూ ఉంటాను, పాలు మాలుతూ ఉంటాం ఒక్కోసారి నిద్రకి, ఒకసారి గ్రూప్లో నేను ఒక వన్ ఆర్ టూ డేస్ కూడా రాని పరిస్థితులు కూడా ఉన్నాయి. ఒకసారి అలసిపోయి శారీరక బలహీనత వల్ల కూడా రాలేకపోతాం. కొన్ని విషయాల్లో క్షమించమని దేవుణ్ణి అడిగితే క్షమిస్తాడు. కానీ ప్రతిరోజు ఇదే విధంగా సోమరితనం కలిగి జీవించామంటే దేవుని ఆశీర్వాదాలకు దూరం అయిపోతాం. కనుక సోమరితనాన్ని విడిచిపెట్టి దేవుని వైపు చూస్తూ దేవుని సన్నిధిలో ప్రార్థనా పరులుగా ఆయన సహవాసాన్ని కోరుకునే వ్యక్తులుగా ముందుకు కొనసాగాలని కోర్చు ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Thank you sir.
చాలా వందనాలమ్మా. శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని మాకు ప్రియులందరికీ అందించినందుకు ప్రభునామములో వినూప సిస్టర్ గారికి వందనాలు తెలియజేస్తున్నాం. అవును ప్రియులారా, సోమరివాడు తన తలాంతుని ఉపయోగించుకోలేడు, శ్రద్ధ కలిగి పని చేయలేడు, ఎప్పుడు నిర్లక్ష్యం చేస్తూ వాయిదా వేస్తూ ఉంటాడు. ఇలాంటి లక్షణాలు విశ్వాస జీవితంలో ఉండకూడదు అని దేవుని లేఖనాల ద్వారా మనకు తెలియజేసినందుకు ప్రభునామములో వినూప సిస్టర్ గారికి వందనాలు తెలియజేస్తున్నాం.